సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రం మంగళవారం శ్రీరామనామ జపంతో మార్మోగింది. అయోధ్యలో బలరాముని విగ్రహం ప్రాణప్రతిష్ఠ జరిగిన సందర్భంగా ఇక్కడి ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ మిత్ర బృందం సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆలయం వద్ద భక్తులకు ప్రసాదం పంపిణీ చేశారు. అలాగే వినాయక నగర్లో వినాయక సేవా సమితి ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి ప్రసాదాలు అందించారు. వాల్మీకి సర్కిల్లో భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో Anjaneya Swamy N T R circle, Y S R circle, Kothapalli cross మీదుగా రామనామంతో సాగిన భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుధీర్, లక్ష్మీకాంత్, నవీన్, జగదీష్, వినాయక సేవా సమితి సభ్యులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సోదరులందరికీ కూడా పండగ వాతావరణం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ తర్వాత అయోధ్యలో రామ మందిర నిర్మాణం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు స్వామివారి బాలరాముని విగ్రహం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా వినాయక నగర్లోని శ్రీ వరసిద్ధి వినాయక సేవా సమితి
జై శ్రీరామ్. వరసిద్ధి వినాయక సేవా సమితి ఆధ్వర్యంలో అయోధ్య బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా వినాయక నగర్లోని ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రసాదాన్ని అందజేయడం జరుగుతున్నది. ఈ వినాయక నగర్ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా స్వీకరించడం జరిగింది. మాకు కూడా సమితి తరఫున చాలా ఆనందంగా ఉందని మా సమితి సభ్యులందరూ కూడా తెలియజేస్తూ ఇంకా మరిన్ని ఇలాంటి సేవా కార్యక్రమాలు విస్తృతం చేస్తామని తెలియజేయడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.